హలో అండి, welcome to my channel Minni Collection. Mini కలెక్షన్లో కొన్ని మేకింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. స్టాక్ కూడా ఉంది. అయితే ఇందులో ఈ లాకెట్ అయితే విడిగా అయితే మేకింగ్ చేయకుండా ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్లో ఒకసారి మెసేజ్ పెట్టండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే పెట్టండి. ఇది వచ్చేసి మంచి మ్యాట్ ఫినిషింగ్తో ఉందన్నమాట, మ్యాట్ అనమాట. అయితే దీనికి ఇలా మేము గ్రీన్తోని ఇలా మేకింగ్ చేయించాము. ఇది వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే దీని కాస్ట్ అనేది మేము వీడియోలో చూసి చెప్తామండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే వాట్సాప్ చేయండి. ఇది వన్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. దీంట్లో 5-6 పీసెస్ ఏమో మేకింగ్ చేయించాము. అయితే దీంట్లో పింక్ ఒకటి, బ్లాక్ ఒకటి, రెడ్ కలర్ వేరే వేరే కలర్స్లో చేయించాము. అవి స్టాక్ అయిపోయాయండి. ఇందులో ఒకటి, ఇది ఒకటి మేకింగ్ చేయకుండా ఉందన్నమాట. ఒక లాకెట్ అనేది. అది ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి అడగండి. వన్ పీస్ మాత్రమే ఉంది. ఇది ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ అయితే మేము చూసి చెప్తామండి. కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. అన్ని మేకింగ్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక వీడియో చేసామన్నమాట, అందులో ఉంటుంది వీటి కాస్ట్ అయితే. ఓకేనా? నీకు దీని లెంత్ కూడా చూపించేస్తాను. ఇవి మీకు షార్ట్ వస్తుందండి, షార్ట్ లెంత్ వస్తుంది. మీకు 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీనికైతే కమ్మలేమి లేవండి, ఇలానే ఉంటుంది, ఇలానే ఉంటుందండి. మీరు ఒకసారి చూసేయండి, మంచిగా ఉంటుంది. వినాయకుడు వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయన్నమాట. చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే, మంచి క్వాలిటీ అండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చిన్న షార్ట్ హారం అయితే మంచి క్వాలిటీ అండి. ఇది వన్ పీస్ మాత్రమే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. దీని కాస్ట్ చూసి చెప్తాం. ఓకేనా? ఉన్నాయి. అయితే మేము ఫస్ట్ టైం చేపించిన దాంట్లో అయితే ఫోర్ ఐటమ్ అయితే సేల్ అయ్యాయండి. 3 పీస్ మాత్రమే స్టాక్ ఉన్నాయండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇవైతే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 23-24 ఇంచెస్ ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. సైడ్ బ్రోచర్తో ఇలా మేకింగ్ చేయించామన్నమాట. మేము 10 పీసెస్ చెప్తే మాకు 7 పీసెస్ చేసి ఇచ్చారు. అందులో 4 పీసెస్ వెళ్ళాయన్నమాట. ఇంకా 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఇది 800 ఫ్రీ షిప్పింగ్ అండి. 800 free shipping. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి ప్లీజ్. ఇందులో 3 పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 800 అండి. స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్లో పిన్ చేయండి. అవైలబిలిటీ ఉందా లేదని చెక్ చేసుకొని చెప్తాము. 7 పీసు చాలా బాగుందండి. చాలా సింపుల్గా చాలా బాగుంది. వీటికైతే లాకెట్ అయితే లేదండి. ఇంకొకటి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ హారం అండి. ఇలా మేకింగ్ చేయించాము. అందరికీ చాలా బాగా నచ్చిందండి. ఇందులో 5 పీసెస్ ఏమో మేకింగ్ చేయించామండి. 5 ఆర్డర్స్ అంటే 5 మేకింగ్ చేయించామన్నమాట. 5 మేకింగ్ చేయిస్తే మాకు ఇంకా 3 పీసెస్ ఏమో అవైలబుల్ ఉందండి. 3 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉందనుకుంటాను. చూసుకొని చెప్తామండి. ఇందులో అయితే స్టాక్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మొత్తం మల్టీ కలర్ అండి. గ్లాస్ బీడ్స్తోని ఇలా మేకింగ్ చేయించాము. ఈ గ్లాస్ బీడ్స్ కాస్టే ఎక్కువ ఉంటుంది. మీరు ఒకసారి చూసేసుకోవచ్చు అండి. ఇది డిటాచబుల్ అండి, డిటాచబుల్ అండి. మీరు ఇలా వేసుకోవచ్చు, తీసేసుకోవచ్చు. లాకెట్ అయితే చాలా బాగుందండి. కమ్మలు ఎక్కడ పెట్టాను? ఇలా కమ్మలు కూడా మేకింగ్ చేయించామన్నమాట. హ్యాండ్ మేడ్ అండి. హ్యాండ్ మేడ్ మేమే మేకింగ్ చేయించాము. ఇలా ఉందండి. చాలా బాగుందండి. వేసుకుంటే అయితే అసలు ఇది నచ్చలేదు బాగాలేదు అనే వాళ్ళే ఉండరండి. మల్టీ కలర్ అండి. మీరు దేనిపైనకైనా వేసుకోవచ్చు. వైట్ హైడ్రో బీడ్స్ కానీ లేదా ఈ హైడ్రో బీడ్స్ కానీ వైట్ కలర్ దానికి కూడా చాలా బాగా సెట్ అవుతుందండి. వైట్ కలర్ దానికి కూడా ఇలా సెట్ అవుతుంది. ఇలా సెట్ అవుతుంది అనమాట. చాలా బాగుందండి. ఇది చాలా మందికి నచ్చిన ఐటమ్ అండి. ఎందుకంటే మేము ఇది పెట్టిన తర్వాత మాకు ఆర్డర్సే వెళ్ళిపోయాయి. ఇంకా దీంట్లో 5 3 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 3 5 అంతగా తెలీదు, చూడలేదు స్టాక్ అయితే. దీంట్లో మేకింగ్ చేయించిన తర్వాత వెంట వెంటనే అయితే స్టాక్ వెళ్ళిపోయిందనమాట. ఇంకా 5 పీసెస్ అవైలబుల్ ఉందనుకుంటాను. చూడండి ఎంత చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, అన్ని big size Mona Lisa glass beads అండి. మొత్తం మొనాలిసా గ్లాస్ బీడ్స్, గుట్ట పూసలు. లాకెట్ చూడండి, నా అరచేతి అంత ఉందండి. అరచేతి అంత ఉంది. చాలా బాగుందండి. చూడండి, మీకు కావాలంటే లెంత్ కూడా చూపిస్తాను మీకు.
3.5 ఉందండి లాకెట్ వచ్చేసి 3.5 ఉంది. ఇలా మేకింగ్ చేయించామన్నమాట. అందరికీ చాలా బాగా నచ్చిందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ లాకెట్, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. 5 పీసెస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం వెంట వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. నక్షి పాలిషింగ్ అండి, నక్షి పాలిషింగ్తోని ఇలా ఉంటుందండి. చూడండి, మధ్యలో వచ్చేసి లైట్ బేబీ పింక్ స్టోన్ ఇచ్చారు. వీటికి కూడా అలానే ఇచ్చారండి. కమ్మలు కూడా చాలా బాగున్నాయండి. 5 పీసెస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఏమైనా ఎక్కువ కూడా ఉండొచ్చు అండి. లాకెట్స్ అయితే మేకింగ్కి ఇచ్చాము. అయితే కొన్ని బయటికి వెళ్ళిపోతాయి కదా, మాకు ఈ చేతికి ఎన్ని వస్తాయి అనేది మాకు కూడా అంత ఐడియా లేదు. కావాలనుకునే వాళ్ళు మాత్రం వెంట వెంటనే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. చాలా బాగుందండి. మేకింగ్ చేయించాకైతే మల్టీ కలర్ సూపర్ అంటే సూపర్ అదిరిపోయింది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఇది సెట్తోనైతే ఒక కాస్ట్ ఉంటుందండి. మీకు ఇది సెట్తోనైతే ఒక కాస్ట్ ఉంటుంది. మీకు సెట్తోనైతే ఒక కాస్ట్ ఉంటుందండి. ఇది కావాలి, ఇప్పుడు ఇది మొనాలిసా బీడ్స్ గ్లాస్ బీడ్స్తో మేక్ చేసాం కదా గుట్టపూసలు వేసి, అది సెట్తోనైతేనేమో 1500 అండి. 1500 రూపీస్. మాకు ఇది వద్దు, ఓన్లీ లాకెటే కావాలి అనుకుంటే 1150 రూపీస్ పడుతుందండి. ఎందుకు 1150 అంటే ఇవి మోనాలిసా బీడ్స్ గ్లాస్ బీడ్స్ అండి. గ్లాస్ బీడ్స్ కాస్ట్ ఎంత ఉంటుందో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. వీటికి వచ్చేసి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 వీటిలో వచ్చేసి ఆఫ్లైన్కి ఎక్కువ పట్టాయండి. మేకింగ్కి బీడ్స్ మాత్రం ఆఫ్లైన్కి ఎక్కువ పట్టాయి. 35 బీడ్స్ అలా ఉంటాయన్నమాట. 32 అలా ఉంటాయి బీడ్స్. అందులో మీకు ఆఫ్లైన్ కన్నా ఎక్కువ బీడ్స్ పట్టాయన్నమాట. ఈ మేకింగ్కి మీకు ఎక్కువ అయిందనమాట. ఇవి గుట్ట పూసలతో ఇలా మేక్ చేయించామండి, అందుకని కాస్ట్ అనేది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళైతే ఇలా వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుందండి. 5 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. వీడియో చూస్తే నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీరు లేట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మాత్రం కొంచెం స్టాక్ రావడానికైతే లేట్ అవుతుందన్నమాట. ఓకేనా?
ఇది మీరు ఇలా తీసుకుంటేనే ఈ కాస్ట్తోనైతే ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఇలా సెట్తో తీసుకుంటేనే ఈ కాస్ట్ ఇవ్వడం జరుగుతుంది. లేదు మాకు సపరేట్గా లాకెట్ కావాలి అంటే 1150 పడుతుంది అనమాట. లాకెట్ అయితే 1150. మీకు ఓన్లీ ఇది కావాలంటే ఇది కాస్ట్ కూడా చెప్పేస్తాను ఒకసారి. మీకు లెంత్ చూపించి కాస్ట్ చెప్తాను. చైన్ అయితే చాలా వచ్చిందండి. చైన్ వచ్చేసి మీకు 18 ఇంచెస్ అలా ఉంటుంది. చైన్ నుంచి చెప్తే మాత్రం మీకు 22 ఇంచెస్ ఉంటుందండి. 22 ఇంచెస్ ఉంటుంది. మాకు చైన్ కొంచెం పైకని చూపించమంటే 20 ఇంచెస్ అయితే ఉంటుందండి. మీకు ఖాళీ బీడ్సే చూపించమంటే బీడ్స్ వచ్చేసి మీకు 14 ఇంచెస్ ఉంటుందండి. ఓన్లీ బీడ్స్ లైన్ వచ్చేసి 14 ఇంచెస్ ఉంటుంది. మీకు చైన్ ఆల్రెడీ తెలుసు, మ్యాట్ చైన్ అనమాట. ఇది ఓన్లీ మీకు కాస్ట్ వచ్చేసి, ఇది వచ్చేసి మేకింగ్ అయి ఉంది కదండి, దానికనేసి మీకు గుట్ట పూసలకి వీటికి మేకింగ్ చేసి ఉంది కాబట్టి, మేకింగ్ చేసిన ఐటెం కాబట్టి ఇది టోటల్ అయితే మీకు 400 పడుతుందండి. లేదు మాకు ఇది అది సెట్ లాగా కావాలి అంటే 1500 పడుతుంది. ఓకేనా? మీకు ఇంకో చిన్న లాకెట్ చూపిస్తానండి. ఇంకొకటి రాణిహారము మేకింగ్కి ఇవ్వలేనట్టున్నారండి. అది మేకింగ్కి ఇచ్చాక, మేకింగ్ అయ్యాక మీకు ఒకసారి షేర్ చేస్తాను పిక్స్ అయితే. అయితే నేను దీనికి వేరేది మేకింగ్ చేయమని చెప్పాను, వాళ్ళు మేకింగ్ చేయలేదు. అయితే వేరే ఐటెం ఉండడంతో మేకింగ్ చేయలేదన్నమాట. చూడండి, ఇలా కూడా చాలా బాగుంది. ఈ పెండెంట్ అయితే బిగ్ సైజ్ పెండెంట్ అండి. మంచి గోల్డ్ పాలిషింగ్, సేమ్ గోల్డేనండి. గోల్డ్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తోనే ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి పెండెంట్. మీకు సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ ఇచ్చారనమాట. మధ్యలో ఇలా ఇంకా అది వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది, కానీ మీకు మధ్యలోంచి బీడ్స్ వెళ్ళిపోతాయి, బీడ్స్ వెళ్తాయండి. కొద్దిగా మెల్లిగా అనుకుంటా తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కూడా చాలా బాగుంటుంది అనమాట.
దీనికి కమ్మలు వచ్చేసి ఇలా వచ్చేసాయండి. ఇది మేకింగ్కి ఇచ్చామండి. ఒకసారి మీకు లాకెట్ చూపిద్దామనేసి ఇలా చూపిస్తున్నాను. మేకింగ్ ఇచ్చాము. అయితే దీనికి ఎలా మేక్ అయ్యి వస్తుంది, మేకింగ్ చేశాక ఎలా వస్తుంది అనేది చెప్పలేము. కాకపోతే ఓన్లీ లాకెట్ ఉంది మాకు. ఈరోజు మేకింగ్ చేయించాక లాకెట్స్ అడిగారండి. లాకెట్స్ అడిగారు. లాకెట్స్ ఒకసారి మేకింగ్కి ఇచ్చాక ఏమన్నా 1 పీస్ 2 పీస్ ఉంటే అలా ఇచ్చేస్తామన్నమాట. ఎవరైనా లాకెట్స్ కావాలి అంటే మేకింగ్ ఇచ్చిన తర్వాత ఉండవు కదా. అయితే మీకు ఇది మళ్ళీ మేకింగ్ చేయించిన తర్వాత మళ్ళీ అడుగుతారేమో అనేసి మళ్ళీ ఇది మీకు సింగిల్ పీస్ ఉందండి. సింగిల్ పీస్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇది మీకు ఓన్లీ లాకెట్ వచ్చేసి 1300 పడుతుందండి. ఇది మంచి నక్షి పెండెంట్ అండి. నక్షి పెండెంట్ క్వాలిటీ కూడా మంచి బెస్ట్ క్వాలిటీ అండి. అందుకనేసి ఇది మీకు 1300 పడుతుందండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది ఇందులో అయితే ఇది సింగిల్ పీస్ మాత్రమే ఉందండి, మేకింగ్ కాకుండా. నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. మాకు కొంచెం కాస్ట్ తగ్గించండి అంటే మీకు లాస్ట్ ఫైనల్ 1250 వస్తుందండి. 1250 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే వెంటనే మెసేజ్ చేసేయండి. చాలా బాగుందండి లాకెట్ అయితే, అస్సలు గోల్డే అంటారండి, గోల్డే అనుకోండి, గోల్డ్ లాకెటే అంటారండి. ఎవ్వరు కూడా అసలు ఈ ఐటమ్ అయితే అసలు ఎవరు కూడా గుర్తుపట్టారండి, అంత బాగుంది. వెనకాల వచ్చేసి ఇలా స్క్రూస్ ఉన్నాయి, చాలా బాగుంది. ఆర్డర్ అయితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా సింగిల్ లాకెట్ అవైలబుల్ ఉందండి మీకు. ఇవి అయితే అవైలబుల్ ఉన్నాయండి, మేకింగ్ చేసి అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ మీకు ఇవి కావాలి అనుకుంటే 400 రూపీస్ అండి. ఓన్లీ ఇది సెట్ వైజ్ కావాలి అనుకుంటే 400 రూపీస్. ఇది లాకెట్ వేసి చూపిస్తున్నానండి. ఏ లాకెట్ మళ్ళీ ఏ లాకెట్ సెట్ అవుతుంది అక్క అని అంటారు, అందుకని చూపిస్తున్నాను. ఏ లాకెట్ అయినా సెట్ అవుతుందండి, ఎందుకంటే ఇవి మల్టీ కలర్ కదా, ఏ లాకెట్స్ అయినా సరే సెట్ అవుతుంది. థ్రెడ్ అనేది గ్యాప్ ఎందుకు ఇస్తామంటే ఇవన్నీ దగ్గరకు ఉన్నాయండి, మీకు ఫోల్డ్ చేసుకుంటే థ్రెడ్ అనేది తెగిపోతుంది అనమాట. అందుకనేసి మేము థ్రెడ్ అనేది కొంచెం గ్యాప్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? థ్రెడ్ గ్యాప్ ఇస్తేనే మీకు ఏదన్నా లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగా సెట్ అవుతుంది.
చూడండి, ఏ లాకెట్ అయినా సరే చాలా సింపుల్గా సెట్ అవుతుందండి. ఇది అయితే మేకింగ్ చేసి ఉన్నాయండి. 5 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. 5 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మాకు ఇది లక్ష్మీదేవి లాకెట్ ఇది కావాలి అన్నా కూడా ఓకేనండి, ఇలా కూడా ఇచ్చేస్తాము మీకు. ఇలా వచ్చేసి మీకు ఈ లాకెట్ ఇది ఇలా కావాలి అనుకుంటే కూడా తీసుకోండి. ఇలా వచ్చేసి 700 రూపీస్ పడుతుందండి. 700 అండ్ ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుందండి. 700 free shipping. ఇవి మేకింగ్ చేసి ఉన్నాయన్నమాట, అందుకని చెప్తున్నాము. ఇది మేకింగ్ చేసి ఉందండి. 700 ఫ్రీ షిప్పింగ్ అండి. 700 free shipping. మీకు గుట్టపూసలకు మేకింగ్కే ఛార్జెస్ ఎక్కువ అవుతాయి అన్నమాట. ఓకేనా? 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. గోల్డ్ పాలిషింగ్ ఉంటుంది, మంచి నక్షి పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా ఏమున్నాయి? ఇది ఒకటి ఉందండి. ఇది ఒకటి ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ చూసి చెప్తాము. దీని కాస్ట్ చూసి చెప్తాము. ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది ఎంత ఉందో, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. కాస్ట్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. నాకు తెలిసి తక్కువనే వేసాను అనుకుంటా. ఇది కాస్ట్ ఎక్కువ ఉందనుకుంటా. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకొక లాకెట్ ఉండాలి, కనిపించట్లేదు. సూదులు అడిగారండి, సూదులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి పొలికి డ్రాప్స్ ఉన్నాయండి, పొలికి డ్రాప్స్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా ఉన్నాయన్నమాట. మీకు వీటికి ఇలా మధ్యలో పెట్టి ఇలా మేకింగ్ చేయించుకోవచ్చు. ఇలా పెట్టేసి మేకింగ్ చేయించుకొని కింద గుట్ట పూసలా లేకపోతే ఇంకేమన్నా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో గ్రీన్ పింక్ అవైలబుల్ ఉందండి. ఇందులో 10 10 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయనుకుంటా. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఇది సింగిల్ పీస్ వచ్చేసి మీకు 40 రూపీసా ఎంత, 35 రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఇవి వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. 10 10 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. గ్రీన్ పింక్ మాత్రమే ఉన్నాయి. ఇలా ఉంటాయి. 35 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవి 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇలా 2 కలర్స్ కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. మేకింగ్ చేసుకున్నాకే తెలుస్తుందండి ఏదైనా. మేము మేకింగ్ చేయించాం కదా, నాకు ఇవాళ అయితే ఇది మేము మేకింగ్ చేయించిన ఐటెంలో అయితే 3 వెంట వెంటనే వెళ్ళిపోయాయి అన్నమాట. అయితే మళ్ళీ 5 అయితే మళ్ళీ మేకింగ్కి ఇచ్చాము, అవి కూడా వచ్చేసాయి. మీకు ఈ ఐటెం ఒకసారి మళ్ళీ చూపిస్తే సరిపోతుంది. మీకు ఎవరికైనా నచ్చితే వచ్చిన ఐటెం నుంచి కూడా మీరు తీసుకుంటారనేసి చూపిస్తున్నాము. 5 అయితే మేకింగ్ అయ్యి వచ్చేసాయండి. చాలా బాగుంది. నచ్చితే వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి. ఇలా అండి సూదులు ఉన్నాయి, వైట్ కలర్ థ్రెడ్స్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చిన్న థ్రెడ్స్ ఉన్నాయి, బిగ్ థ్రెడ్స్ కూడా 2 or 3 ఉన్నాయండి. ఫస్ట్కి అయితే స్టాక్ వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ పీస్ వచ్చేసి 35 రూపీస్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏవి కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇవి మీకు 10 10 పీసెస్ మాత్రమే ఉంటాయి. ఓకేనా? మన దగ్గర అన్నీ ఉంటాయండి. జంపరింగ్స్ కూడా ఉన్నాయి, అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒక మేడం అయితే ఈ ఐటెం బుక్ చేసుకుందండి. ఒక మేడం ఈ ఐటెం బుక్ చేసుకుంది, మరి మర్చిపోయిందో ఎలానో తెలియదు, కానీ మొత్తం ఇదే మేకింగ్ అయ్యి వచ్చిందని చెప్పాము. పేమెంట్ చేయలేదు. ఆ మేడంది కూడా ఐటెం అయితే మిగిలిపోయింది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మేము మేకింగ్ ఒక ఐటెం పెట్టిన తర్వాత ఆర్డర్స్ వస్తాయి కదా, దాన్ని బట్టేసి మేకింగ్ చేయిస్తాము అలా అన్నమాట. ఇదొకటి ఉందండి, ఇది కూడా ఉంది. ఇది కూడా మీరు ఇలా వేసుకోవచ్చండి, దీనికి కూడా సెట్ అవుతుంది. మీకు మేకింగ్ చేయించి ఇవ్వమంటే మేకింగ్ చేయిస్తామండి. మోనాలిసా బీడ్స్ సేమ్ బీడ్స్ అండి, సేమ్ వచ్చేస్తాయి. దీనికి కూడా సేమ్ మేకింగ్ చేయిస్తామండి. ఎందుకంటే దీనికి ఇలా ఉంది కదా, దీనికైతే ఇలా చేయించాలి అని ఐడియా ఉంది. కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది సింగిల్ లాకెట్ మాత్రమే అవైలబుల్ ఉందండి. సేమ్ అండి, ఇది మీకు రెండు కావాలి అనుకుంటే రెండు కాస్ట్ చెప్తాము. లేదు మాకు ఇది సింగిల్ పెండెంటే కావాలి అనుకుంటే సింగిల్ పెండెంట్ కాస్ట్ కూడా చెప్తాం.
సింగిల్ పెండెంట్ వచ్చేసి మీకు 250 రూపీస్ పడుతుందండి. 250 రూపీస్ పడుతుంది, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. హైదరాబాద్ వచ్చేసి 40 రూపీస్, ఏపీ వచ్చేసి 60 రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి మీకు 80 రూపీస్ కొరియర్ ఛార్జెస్ పడుతుందన్నమాట. అలాగే కొరియర్లో కూడా కొంచెం వెయిట్ అయితే కూడా మాకు ఎక్స్ట్రా పేమెంట్ అయితే పడుతుందండి. ఓకేనా? నచ్చిన వాటిలో అయితే ఇందులో అయితే ఐటమ్స్ అయితే స్టాక్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఐటమ్స్ ఉన్నాయండి, ఒకసారి అందరు కూడా చెక్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కింద నా ఐటమ్స్ ఎలా ఉన్నాయి అనేది మెసేజ్ పెట్టేసేయండి. గివ్ అవే ఇస్తా అంటే గివ్ అవే తీయాలి అన్నా కూడా నా వీడియోస్కి అనేది కామెంట్స్ లైక్ నెంబర్స్ తక్కువ ఉన్నాయండి. నెక్స్ట్ వీడియో కన్నా 50 కామెంట్స్ లైక్స్ పెట్టేసేయండి. పెట్టేసి నెక్స్ట్ వీడియో కన్నా గివ్ అవే తీస్తానండి. మీరే ఒకసారి చెక్ చేయండి, తక్కువ ఉన్నాయన్నమాట, అందుకని ఈ వీడియోకి తీయలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియో కన్నా తీసేటట్టు మీరు కామెంట్ లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొనే ఉండాలండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టేసి కామెంట్ పెట్టాలి. అలా ఉంటేనే మీకైతే గివ్ అవే ఐటమ్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా గివ్ అవే తీద్దామండి, పక్కా తీద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం నాకు తప్పకుండా లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you అండి. బాయ్.